జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. మన మార్కాపురం పట్టణంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కోవెలలో మనము ఈ భూమిపై వేంచేసి ఉన్న సమయంలోనే ఎంత కృపతోటి పరమాత్మ 4 ఉపగోపురాల నిర్మాణం, అలాగే ఈరోజు అనగా 4వ తారీఖు ఏప్రిల్ నెల 2014 భోగ్యంగా 4 ఉపగోపురాలపై కలశస్థాపన, అలాగే ధ్వజ ప్రతిష్ఠ. ఎంత భాగ్యం పరమాత్మ మనపై చూపించినటువంటి కరుణ. ఈ సమయంలో మనందరి కన్నుల విందుగా చక్కగా ఆ కైంకర్యాన్ని పరమాత్మ గావింప చేసుకున్నారు. జై చెన్నకేశవ. ఇప్పుడు మనం చక్కగా ఈ వీడియోలో సేవించుకొని తరిద్దాం.
మా ఇంట వెలుగు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా. మా ఇంట వెలుగు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా.
ఓ దివ్య రూపా, నీ మహిమ చూపా అరుదించినావయ్యా.
కష్టాలు బాపే కన్నీరు తుడిచే బాలుడు నీవయ్యా. మాపైన నీకు ఈ జాలి చాలు మమ్మేలుకోవయ్యా.
మా ఇంట వెలుగు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా. మా ఇంట వెలుగు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా.
ఆ స్వామి వారి అంశమున నువ్వు జన్మించావయ్యా. అనునిత్యం స్వామి కొరకే నువ్వు జీవించాలయ్యా.
మా గుండె గూటిలో కొలువై ఉన్నా మా కుల దైవము నీవేనయ్యా.
మా కంటి పాప వల్లే నువ్వు తోడు ఉండగా, ఓ చంటి పాపలా నిన్ను నే జోల పాడనా.
మా పూజలన్నీ ఫలించెనయ్యా ఓ చెన్నకేశవా. మా బాధలన్నీ తీర్చేటందుకు నీవే వచ్చావా. మా ఇంట వెలుగు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా. మా ఇంట వెలుగు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా.
లా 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 లా. ఈ పల్లెల్లోని ప్రజలు నిన్నే పూజించాలయ్యా, నీ నామమే జపిస్తూ మా జన్మ తరించాలయ్యా.
దివి నుండి భూమిపై దిగి వచ్చిన దివ్య స్వరూపుడవు నీవేనయ్యా.
ఇంతకన్న భాగ్యం ఇంకేల కేశవా, మా ఇంట కొడుకుగా.